Ayurveda 3 Doshas, how to Ayurveda Dosha.
మూడు పాయింట్ల గురించి వివరాలు. 1. మీ ప్రాముఖ్యమైన దోషాను నిర్ణయించండి.
పొడి, ముడి, నాజూకుగా.
మీ ప్రాముఖ్యమైన దోషాను తెలుసుకోవడానికి ప్రతి దోషానికి సంబంధించిన లక్షణాలను పరిశీలిద్దాం.
కళ్ళు చిన్నవి, క్రియాశీల, పొడిగా. వ్యక్తిత్వం సృజనాత్మక, అశాంతి లక్షణాలు.
వాత, వట లక్షణాలు.
సాధారణ సమస్యలు: నిద్రలేమి, మలబద్ధకం, మోకాళ్ళ నొప్పి.
శరీర
పిత్త లక్షణాలు. శరీర ఆకృతి మధ్యస్థం, మాంసపుష్టి. చర్మం వెచ్చగా, చర్మంలో ఒలికినదనం, సున్నితత్వం. జుట్టు పలుచగా, నేరుగా, ముందుగా తెల్లబడటం. కళ్ళు మధ్యస్థం, పదును, సున్నితంగా. వ్యక్తిత్వం అధైర్యం, ఉత్సాహం, సంపూర్ణత వాదం. సాధారణ సమస్యలు: మొటిమలు, అపస్మారం, కోపం.
కఫ లక్షణాలు.
శరీర ఆకృతి పెద్దదిగా, దృఢంగా. చర్మం ఒలికినది, మృదువుగా, చల్లగా. జుట్టు మందంగా, వంగ, ఆకర్షణీయంగా. కళ్ళు పెద్దవి, ప్రశాంతం, మృదువుగా. వ్యక్తిత్వం సమయం పట్టు, ఓర్పు, అలసట. సాధారణ సమస్యలు: బరువు పెరగడం, శ్వాస నాళాల సమస్యలు, అలసట.
మీ ప్రాముఖ్యమైన దోషాన్ని తెలుసుకోవడానికి క్విజ్. క్రింది ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. మీ శరీర ఆకృతి ఎలా ఉంది?
ఆ. సన్నగా, బి. మధ్యస్థం, సి. పెద్దదిగా.
మీ చర్మాన్ని మీరు ఎలా వివరించగలరు?
ఆ. పొడి, బి. ఒలికినది, సి. మృదువుగా.
మీ జుట్టు ఎలా ఉంది?
ఆ. పొడి, ముడి, బి. పలుచగా, నేరుగా, సి. మందంగా, వంగ.
మీ వ్యక్తిత్వాన్ని మీరు ఎలా వివరించగలరు?
ఆ. సృజనాత్మక, అశాంతి, బి. ధైర్యం, ఉత్సాహం, సి. సమయం పట్టు, ఓర్పు. మీరు సాధారణంగా ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు ఏమిటి? ఆ. నిద్రలేమి, మలబద్ధకం, ఏ. మొటిమలు, అపస్మారం, సి. బరువు పెరగడం, శ్వాస నాళాల సమస్యలు.
సను కలిపి చూడండి.
ఎక్కువగా ఆ ఉంటే మీ ప్రధాన దోషం వాత. ఎక్కువగా ఈ ఉంటే మీ ప్రధాన దోషం పిత్త. ఎక్కువగా సి ఉంటే మీ ప్రధాన దోషం కఫ.
2. దోష అసమతుల్యత లక్షణాలను గుర్తించండి. మీ ప్రాముఖ్యమైన దోషాన్ని తెలుసుకున్న తర్వాత దోష అసమతుల్యతకు లక్షణాలను చూడండి. వాత, వట అసమతుల్యత, ఉద్విగ్నత లేదా భయం, నిద్ర సమస్యలు, పొడి చర్మం, మలబద్ధకం, మోకాళ్ళ నొప్పి.
ఏకాగ్రత సమస్యలు. పిత్త అసమతుల్యత. కోపం. చర్మ సమస్యలు. అధిక మంట. ఆమ్లత్వం. వేడి సమస్యలు. కళ్ళు లేదా చర్మంలో మంట. కఫ అసమతుల్యత. బరువు పెరగడం. శ్వాస సమస్యలు. రక్త జీర్ణ సమస్యలు. దగ్గు. అధిక అనుబంధ భావం.
3. భోజనం మరియు జీవనశైలితో దోషాలను సమతుల్యం చేయండి. ఆహారం. పిత్త, చల్లటి ఆహారం తీసుకోండి. సలాడ్, పండ్లు, పెరుగు. కఫ, తేలికైన మరియు త్వరగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. కూరగాయలు, పండ్లు, తృణధాన్యాలు.
జీవనశైలి.
వాత, యోగా, నడక వంటి హాయిగా ఉండే వ్యాయామాలు చేయండి. తగినంత నిద్రపోండి. పిత్త, ధ్యానం, గట్టిగా శ్వాస తీసుకోవడం వంటి ప్రశాంతత కలిగించే క్రియలు చేయండి. కఫ, పరుగెత్తడం, ఈత వంటి శక్తివంతమైన వ్యాయామాలు చేయండి.
అదనపు చిట్కాలు. వేడిగా నీరు త్రాగడం. నిద్ర ముందు ఎలక్ట్రానిక్ పరికరాల వాడకాన్ని తగ్గించడం. ఆయిల్ పులింగ్ చేయడం. తగిన నూనెలతో మసాజ్ చేయడం. ఈ సమాచారంతో మీ శరీరాన్ని మరియు మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యం చేసుకోవచ్చు.